Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శివుడికి ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుంది? శివుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు. గంగాజలంతో అభిషేకం చేసిన పరవశించిపోతాడు. అటువంటి శివుడిని ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ప్రయోజనాలు పొందుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ పదార్థాలతో అభిషేకం చేయాలి? విష్ణు అలంకార ప్రియ, శివ అభిషేక ప్రియ అని శాస్త్రాలు చెబుతున్నాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మర్షి చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివుడిని అభిషేకం చేయటం వలన త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చని, ఆయనకు అభిషేకం చాలా ఇష్టమని చిలకమర్తి తెలిపారు. శివాభిషేకం అనేది భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ సృష్టిలో ప్రతి అణువులోనూ శివుడున్నాడని అంటారు. శివుడు ఇచ్చిన దానినే ఆయనకు తిరిగి భక్తితో సమర్పిస్తున్నామనే భావన మాత్రమే అభిషేకం చేసే వారి మనస్సులో ఉండాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మర్షి చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. శాస్త్రం ప్రకారం శివుడిని అనేక పదార్థాలతో అభిషేకించవచ్చు. ఈ పదార్థములతో అభిషేకించేటప్పుడు భక్తి శ్రద్ధలు ముఖ్యమైనవిగా గమనించాలి. ఆడంబరాలతో చేసే పూజలు, అభిషేకాల కన్నా భక్తితో ఆచరించే అభిషేకమే ఉత్తమమైనదని చిలకమర్తి గారు తెలిపారు. ఎటువంటి వాటితో శివాభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఏ పదార్థంతో అభిషేకం చేస్తే ఏమవుతుంది? శివాభిషేకం గరిక నీటితో చేయడం వలన నష్టాలు కలగవు. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలము. నువ్వుల నూనెతో అభిషేకించిన అపమృత్యువు నశించగలదు. ఆవు పాల అభిషేకం సర్వసౌఖ్యములను ప్రసాదించును. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, శ్రేయస్సు లభించును. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసముతో అభిషేకించిన ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని చక్కెరతో అభిషేకించిన దుఃఖనాశనము కలుగుతుంది. మారేడు బిల్వదళ జలము చేత అభిషేకము చేసిన భోగ భాగ్యములు లభిస్తాయి. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగును. పుష్పముతో చేసిన అభిషేకించిన భూబలము కలుగును. కొబ్బరి నీటితో అభిషేకము సకల సంపదలకు కలుగును. రుద్రాక్ష జలాభిషేకముతో సకల ఐశ్వర్యములు వస్తాయి. భస్మాభిషేకముతో చేస్తే పాపాలు నశిస్తాయి. గంధోగముతో చేస్తే అభిషేకించిన సంతాన ప్రాప్తి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకము వలన ఘోర దరిద్రము నశిస్తాది.
నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభిస్తాయి. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము, దీర్ఘాయుషువు లభించును. శివ పూజలో అన్నలింగార్పణకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. పెరుగు కలిపిన అన్నముతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని అర్చన అనంతరం ప్రసాదంగా పంచిపెడతారు. అన్న లింగార్చన చూసేందుకు చాలా బాగుంటుంది. ద్రాక్ష రసముచే అభిషేకం చేస్తే ప్రతి దానిలో విజయం లభించగలదు. ఖర్జూరం రసముతో అభిషేకము శత్రునాశిని హరింపజేస్తుంది. నేరేడు పండ్ల రసముతో అభిషేకించిన, కస్తూరి కలిపిన నీటిచే అభిషేకించిన కీర్తి లభిస్తుంది. నవరత్నంతో అభిషేకము ధాన్యము, గృహ గోవృద్ధిని కలిగించును. మామిడి పండ్ల రసము చేత అభిషేకము చేసిన దీర్ఘ వ్యాధులు నశించును. పసుపు నీటితో అభిషేకము మంగళప్రదము, శుభకార్యాలు జరుగుతాయి. ఈ పదార్థములతో శివాభిషేకం వంటివి చేసుకోవడం మంచిది. అయితే ఈ పదార్థాలు అందుబాటులో లేనివారు, ఈ పదార్థాలతో అభిషేకములు చేయలేనటువంటి వారు పంచామృతంతో చేయవచ్చు. ఆవు పాలు, తేనె, ఆవు నెయ్యి, కొబ్బరి నీళ్లు, పెరుగు వంటి వాటితో శివాభిషేకం చేసుకోవడం శుభప్రదమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మర్షి చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఇది కూడా కుదరని పక్షంలో గంగాజలముతో శివాభిషేకం చేసుకోవడం ఉత్తమని చిలకమర్తి గారు తెలిపారు. శివుడి పూజలో రుద్రాభిషేకం ప్రాముఖ్యత. ఏ రాశివారు ఏ విధంగా పూజించాలంటే, శివుడు కోరిన వరం ఇవ్వాలంటే శ్రావణ మాసం సోమవారం రోజున పండితులతో రుద్రాష్టాధ్యాయాన్ని పారాయణం చేసి శివలింగానికి రుద్రాభిషేకాన్ని చేయాలి. ఇలా కుదరని పక్షంలో కింద చెప్పిన పద్ధతులను అనుసరించి సాధకుడు తన రాశిని బట్టి అభిషేకం చేయాలి. సనాతన సంప్రదాయంలో శివుడు బలంతో అభిషేకిస్తే చాలు, సులభంగా సంతోషించే దేవుడు. త్రిమూర్తుల్లో లయకారుడు శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తేనే చాలు, త్వరగా సంతృప్తి చెంది భక్తులపై ఆశీర్వాదాలను కురిపిస్తారని విశ్వాసం. మహాదేవుడి ఆరాధన కోసం చేసే అన్ని రకాల పూజలలో రుద్రాభిషేకం చాలా పవిత్రమైనది, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. రుద్రాభిషేకం శ్రావణ మాసంలోని సోమవారం రోజున నిర్వహించినప్పుడు దాని ప్రాముఖ్యత మరింతగా పెరుగుతుంది. శివుని రుద్రాభిషేకం సాధారణ సాంప్రదాయ పద్ధతి గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. శివుని రుద్రాభిషేకం సాధారణ పద్ధతి. రుద్రాభిషేకం ప్రారంభించే ముందు శ్రీ గణేశుని ధ్యానం చేసి పూజించండి. దీని తరువాత మీ పూజా మందిరంలో ఉత్తర దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించండి. ముందుగా గంగాజలంతో అభిషేకం చేయండి. అనంతరం మీ కోరికను శివయ్యకు విన్నవిస్తూ అందుబాటులో ఉన్న పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార మొదలైన వాటితో వాటిని అభిషేకించండి. అభిషేకం చేస్తున్నప్పుడు మీ మనస్సులో శివమంత్రాన్ని జపిస్తూ ఉండండి. అన్నింటితో శివునికి అభిషేకం చేసిన తరువాత చివరిలో శివలింగాన్ని మరోసారి గంగాజలంతో శుద్ధి చేయండి. శివలింగానికి స్నానం చేయించండి. అనంతరం గంధం, భస్మం మొదలైన వాటితో అలంకరించి శివునికి తిలకంతో అలంకరించండి. పువ్వులు, బిల్వపత్రాలు, వస్త్రం, రుద్రాక్ష మొదలైన వాటితో అలంకరణ చేయండి. ఈ నైవేద్యం తర్వాత శివునికి నైవేద్యం సమర్పించండి. స్వచ్ఛమైన దేశీ నెయ్యితో చేసిన దీపాన్ని వెలిగించండి. హారతి ఇవ్వండి. అనంతరం గంగాజలంతో స్నానం చేయించి ఆ నీటిని ప్రసాదం రూపంలో కుటుంబ సభ్యులపై చల్లాలి. తర్వాత హారతి ఇచ్చి ముందుగా మీరు హారతి స్వీకరించి అందరికీ హారతి అందించండి. ఏ రాశి వ్యక్తులకు ఏ పద్ధతిలో రుద్రాభిషేకం చేయాలంటే, శివుడు కోరిన వరం ఇవ్వాలంటే శ్రావణ మాసం సోమవారం రోజున పండితునితో రుద్రాష్టాధ్యాయాన్ని పారాయణం చేసి శివలింగానికి రుద్రాభిషేకాన్ని చేయాలి. ఇలా కుదరని పక్షంలో ఇప్పుడు చెప్పబోయే పద్ధతులను అనుసరించి సాధకుడు తన రాశిని బట్టి అభిషేకం చేయాలి. రాశివారు తేనె, బెల్లం లేదా చెరుకు రసంతో చేయాలి. వృషభ రాశివారు పచ్చిపాలు లేదా పెరుగుతో చేయాలి. మిథున రాశివారు పచ్చి పండ్ల రసాలతో చేయాలి. కర్కాటక రాశివారు పచ్చిపాలు లేదా వెన్నతో చేయాలి. సింహరాశివారు తేనె, బెల్లం లేదా స్వచ్ఛమైన నెయ్యితో చేయాలి. కన్యా రాశివారు పచ్చి పండ్ల రసాలతో చేయాలి. తులారాశివారు పాలు, పెరుగు లేదా నెయ్యితో చేయాలి. వృశ్చిక రాశివారు తేనె, బెల్లం లేదా నెయ్యితో చేయాలి. ధనుసు రాశివారు స్వచ్ఛమైన నెయ్యి, తేనె లేదా పసుపు పండ్ల రసంతో చేయాలి. మకర రాశివారు ఆవాల నూనె లేదా నువ్వుల నూనెతో చేయాలి. ఇక కుంభరాశి వారు ఆవాల నూనె లేదా నువ్వుల నూనెతో చేయాలి. మీనరాశి వారు చెరుకు రసం లేదా పసుపు పండు రసంతో చేయాలి. పురాణాల ప్రకారం లయకారుడైన శివతత్వం సృష్టి రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. హిందూ సంప్రదాయంలో సోమవారం శివునికి అంకితం చేయబడిన రోజు. సోమవారం శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం. లయకారుడైన శివస్వరూపం రహస్యాలు ఉన్నాయి. పౌరాణిక కథలు కూడా ఉన్నాయి. హిందువుల విశ్వాసం ప్రకారం శ్రావణ మాసంలో శివయ్యను పూజిస్తే భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. లయకారుడైన శివుడు కోరిన కోర్కెలు తీర్చే బోలాశంకరుడు.
ఆది దేవతలు లేదా అసురులు కావచ్చు. తీవ్రమైన తపస్సు చేస్తే చాలు, కోరిన ప్రతీదీ ప్రసాదిస్తాడు. ఎలాంటి భేదం లేకుండా అనుగ్రహిస్తాడు. శివుని రూపానికి కూడా అద్భుతమైన మహిమ ఉంది. గంగాదేవి శివుని సిగలో గంగాదేవి కొలువై ఉంటుంది. పురాణాల ప్రకారం అమృతం కోసం సముద్ర మథనం సమయంలో తన గొంతులో విషాన్ని దాచుకున్నాడు. అలా గొంతులో మండుతున్న విషాన్ని శాంతపరచడానికి గంగను నెత్తి మీద పెట్టుకున్నాడని పురాణాల కథనం. అంతేకాదు, మహాదేవుని రుద్రరూపాన్ని శాంతపరచడానికి కూడా గంగ సహాయం చేస్తుంది. పులి చర్మం మహాదేవుడు పులి చర్మాన్ని ధరిస్తాడు. పులి చర్మంపై ఆశీస్సుడై ఉంటాడు. ఇలా స్వామి పులి చర్మంపై కూర్చున్నా, పులి చర్మాన్ని ధరించిన శివయ్య సర్వోత్కృష్టమైన కాలస్వరూపుడని చెప్పడమే. నాగదేవత మహాదేవుని మెడలో నగలుగా సర్పం అలంకరింపబడి ఉంటుంది. నాగేంద్రుడు సదా శివుడి సన్నిధిలో కొలువై ఉంటాడు. నాగేంద్రుని పురుష గర్వానికి ప్రతీకగా భావిస్తాడు. రుద్రాక్ష మహాదేవుని చేతులు, మణికట్టు, మెడలో రుద్రాక్ష మాలలు కనిపిస్తాయి. రుద్రాక్షకు నిజమైన అర్థం స్వచ్ఛతకు చిహ్నం. రుద్రాక్షమాల కూడా సాధారణంగా ధ్యాన ముద్రకు చిహ్నం. రుద్రాక్షమాల కూడా సాధారణంగా ధ్యాన ముద్రకు చిహ్నం. త్రినేత్రుడు మహాదేవుడిని త్రినేత్రుడు అని కూడా అంటారు. కుడి కన్నులో సూర్యుని ప్రకాశం, ఎడమ కన్నులో చంద్రుని చల్లదనం, నుదుటిపై ఉన్న మూడవ కన్ను అగ్నిజ్వాలని కలిగి ఉంటుంది. ఇది చెడును నియంత్రించగలదు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.